హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Pavani's kitchen. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజైతే ఈ వీడియోలో మనం తయారు చేస్తున్నాం సంక్రాంతి స్పెషల్ చకినాలు. ఈ చకినాలు అయితే కనుక చేయని వారికి కూడా ఎలా తయారు చేయాలో ఈజీగా చూపిస్తామండి. ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేయండి. ముందుగా బియ్యాన్ని 5 గంటల పాటు నానబెట్టుకోండి. దీనికి సన్నం బియ్యం కంటే రేషన్ బియ్యం వాడితేనే చకినాలు అనేవి చాలా బాగా వస్తాయండి. 5 గంటల పాటు నానిన తర్వాత ఇలా జల్లిగంపలో వేసుకొని ఒక క్లాత్ పరుచుకొని ఆ బియ్యాన్ని దాంట్లో వేస్తే కనుక ఆ వాటర్ అన్నీ ఆ జల్లిగంప ద్వారా బయటికి వెళ్ళిపోతాయి. ఇలా కాస్త వాటర్ అన్నీ పోయాక ఇలానే తీసుకెళ్ళి మనం గిర్నీలో పిండి పట్టించుకోవాలి. మనం చకినాలకి పచ్చిపిండిని వాడతాం కాబట్టి ఇలానే గ్రైండ్ చేసుకోవాలి. మనం దీనిలో వేసుకోవడానికి వాము అలాగే నువ్వులు యూజ్ చేస్తామండి. మరి దీంట్లో దుమ్ము కానీ ఇసుక రేణువులు కానీ ఉంటాయి కాబట్టి అవి తీసేయడానికి ఇలా గాలించుకోవాలి. గాలించుకోవడం అంటే ఇలా వాటర్లో వాటర్ పోసుకుంటూ వీటిని గాలించుకోవాలి. ఇలా చేయడం వల్ల దాంట్లో ఉన్న దుమ్ము కానీ లేదంటే ఇసుక రేణువులు ఏవైనా ఉంటే కనుక పోతాయండి. మనం చాటతో చెరగడం వల్ల తీయడం వల్ల చిన్న చిన్న రేణువులు అనేవి తీయలేవండి. సో ఇలా చేస్తే కనుక చిన్న చిన్న ఇసుక రేణువులు ఉంటే కనుక మనకి వెళ్ళిపోతాయి. ఇలా వాము వచ్చేసి ప్యాకెట్ తీసుకున్నాను కాబట్టి దానిలో ఏం లేదండి. మనము నువ్వులు కూడా దీంట్లోనే గాలించుకోవాలి. నువ్వులు బయటికి వెళ్ళి తీసుకున్నామండి. సో దీంట్లో కాస్త ఇసుక రేణువులు ఉండొచ్చు. సో అందుకని దీన్ని కూడా గాలిస్తున్నాము. చూడండి, లాస్ట్లో నల్లగా కనిపిస్తుంది చూసారా, అవి వచ్చేసి ఇసుక రేణువులు అండి. ఇలా ఉంటుంది కాబట్టి మనము ముందుగానే గాలించుకోవాలి. ఇప్పుడు ఇది గిర్నీ నుండి తీసుకొచ్చామండి పిండి, ఇలా పచ్చిపిండి. దీన్ని ఒక దుప్పటి పరుచుకొని ఆ దుప్పట్లో ఈ పిండినంతా వేసుకోండి. మరి దుప్పట్లో ఎందుకు కలుపుతున్నారు, తట్టలో కూడా కలుపుకోవచ్చు కదండి అనుకోవచ్చు. దుప్పట్లో కలిపితే కనుక మనం ఈజీగా మంచిగా కలుపుకోవచ్చండి. ఇలా ఈ దుప్పట్లోనే మనం చకినాలు వేస్తాం కాబట్టి దుప్పట్లో కలుపుకుంటే ఈజీగా మంచిగా కలుపుకోవచ్చు. సో పొడిపిండిని కలుపుతున్నామండి, పచ్చిపిండి కాదు. దానిలో వాటర్ వేసేటప్పుడు తట్టలో తీసుకుంటాం. మనం వేసే నువ్వులు అలాగే వాము దీన్ని గాలించాం కదండి, దీన్ని కూడా వడకట్టుకున్నాము. వాటర్ని తీసేసి ఇలా నువ్వులు వాము రెండు కలిపి ఈ పిండిలో వేసేసుకోండి. ఈ పిండిలో వేసేసి అలాగే దీనిలో వచ్చేసి ఉప్పు కూడా వేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోండి. మనం దీనిలో వేసేవి మూడే మూడు ఇంగ్రీడియంట్స్ అండి, ఉప్పు, వాము అలాగే నువ్వులు. కొంతమంది అయితే కనుక ఎండుమిర్చి పేస్ట్ వేసుకుంటారు, నానపెట్టుకొని ఎండుమిర్చి నానపెట్టుకొని గ్రైండ్ చేసి పేస్ట్ వేసుకుంటారు. లేదంటే పచ్చిమిర్చి కూడా గ్రైండ్ చేసి కూడా వేసుకుంటారు. కొంతమంది కారం పొడి కూడా వేసుకొని చేసుకుంటారు. ఇవి వచ్చేసి మనం ఓన్లీ నువ్వులు అలాగే ఉప్పు, వాము వేసి చేసుకుంటున్నాము. నార్మల్గా అందరి ఇళ్ళల్లో చేసుకునే Chakinalu. ఇలా మనం నువ్వులు వాము వేసాం కదండి, ఇదంతా ఈ పిండిలో బాగా కలవాలి కాబట్టి ఇలా దుప్పట్లో వేసుకుంటే గనక మంచిగా కలపడానికి ఈజీగా ఉంటుంది. మా ఇంట్లోనైతే కనుక ముందు నుండి ఇలానే చేస్తామండి. మరి మీ ఇళ్ళలో ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఇలా అంతా బాగా కలిసిపోయాక దీన్ని ఒక తట్టలోకి తీసుకోవాలి. మేమైతే కనుక 5 కిలోల బియ్యాన్ని గ్రైండ్ చేసామండి, అంటే గిర్ని పట్టించామండి. దాంట్లోకి ఒక 200 గ్రాములు 150 గ్రామ్స్ వరకు వాము తీసుకున్నామండి. అలాగే 1.5 కేజీ నువ్వులు తీసుకున్నాము. కొంతమంది నువ్వులు తక్కువ వేసుకుంటారు, కొంతమంది నువ్వులు ఎక్కువ కూడా వేసుకుంటారు. కాస్త నువ్వులు ఎక్కువగా ఇష్టమున్న వాళ్ళు నువ్వులు ఎక్కువ వేసుకొని కూడా చేసుకోవచ్చు Chakinalu. ఇప్పుడు దీన్ని తట్టలోకి తీసుకున్నాం కదండి, దీంట్లో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది ఆల్రెడీ పచ్చిపిండే కదా అనుకోవచ్చు, పచ్చిపిండిలోనే ఇంకా వాటర్ ఎక్కువ పడతాయండి. దీంట్లో మనం వాటరు వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి, ఎందుకంటే మధ్య మధ్యలో ముద్దలు ముద్దలుగా లేకుండా మంచిగా కలుపుకోవాలి. కాస్త కలపడానికి టైం కూడా ఎక్కువగానే తీసుకుంటుంది. ఇలా తట్టలో వేసి కలుపుకున్నారు కదండి, ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ ఎంత నానితే పిండి అంత Chakinalu అనేవి బాగా వస్తాయండి. ఇలా పిండి అంతా ఇలా తడుపుకొని పక్కన పెట్టుకోవాలి. పైనుండి మూత కానీ లేదంటే క్లాత్ ఉంటే క్లాత్ కానీ వేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం చకినాలుగా వేసుకోవడానికి మళ్ళీ వాటర్ కలుపుకుంటూనే వేసుకోవాలండి. ఎందుకంటే మనం వాటర్ వేసి పెట్టాం కదండి, కాస్త పిండి ఇంకెక్కువ నాని గట్టి పడుతుంది కాబట్టి ఒక గిన్నెలోకి తీసుకొని ముందుగా గౌరమ్మం చేసుకోవాలండి. మేమైతే గనక పిండితో గౌరమ్మం చేస్తాము. ఒక్కొక్కరైతే గనక పసుపుతోనే గౌరమ్మం చేసి పెడతారు. పిండితో గౌరమ్మం చేసి ఆ గౌరమ్మకి పసుపు కుంకుమతో అలంకరించుకొని ముందుగా 5 చుట్లు చకినాన్ని వేస్తామండి. అలాగే ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కూడా Chakinalu వేయడానికి వస్తారండి. ఎక్కువ Chakinalu వేసుకుంటే కనుక మా ఇంటి దగ్గర అలానే ఉంటాం అందరం మేము. మా అక్క వచ్చిందని పోయడానికి. ఇలా 5 చుట్లు వేసుకోవాలి. మా అమ్మకి Chakinalu వేయడం రాదండి, కానీ మా ఇంట్లో మా అమ్మ చేత్తోనే ఏదైనా పని మొదలు పెడతామండి. ఆ చకినం ఎలా వచ్చినా కూడా మా అమ్మ చేత్తో వేస్తే మాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. అలాగే Chakinalu కూడా తొందరగా అయిపోతాయి. ఒక్కొక్కరి చేతి వాటం ఒక్కొక్కలా ఉంటుంది కదండి. మా అమ్మ చేత్తో ఏది చేసినా కూడా అలానే ఉంటుంది కాబట్టి మేము మా అమ్మ చేత్తోనే వేయిస్తాం మొదటి చకినం. నేను కూడా మొదటి చకినం వేస్తున్నానండి, అందుకే నేను కూడా 5 వరుసలు వేస్తున్నాను మొదటి చకినాన్ని. ఇలాగే చకినాలన్నీ మీకు నచ్చిన లైన్లో వేసుకుంటూ ఉండండి. 2 వరుసలు కానివ్వండి, లేదంటే 3 వరుసలు, లేదంటే చిన్న చిన్నగా వేసుకోవచ్చు, ఇంకాస్త పెద్దగా వేసుకోవచ్చు. ఇలా సంక్రాంతి స్పెషల్ చకినాలు. సంక్రాంతికి స్పెషల్గా మనం వేసుకునేది చకినాలే అండి. మిగతా అప్పాలన్నీ చేసుకుంటాము, కానీ స్పెషల్గా మనం సంక్రాంతిలో వేసుకునేవి చకినాలు. నార్మల్ టైంలో వేసుకోము. నార్మల్గా ఏవైనా వైనాలు వాటికి చేసుకుంటే కనుక సార చేయడానికి వాటి కోసం కాబట్టి చేసుకుంటాము. నార్మల్గా చకినాలు చేసుకోము సంక్రాంతి పండక్కి. ఇవి ఆరాక ఇలా ప్లేట్లు తీసుకోవాలండి. ఇలా ఒక ప్లేట్ని నొక్కులు ఉన్నాయి కదండి, వాటిని ఇలా కొడితే సాఫ్ అయిపోతుంది ప్లేటు. ఆ ప్లేట్తో ఇలా ఒకదానిపైన ఒకటి తీసుకోవాలి. మనం వేసే నూనెను బట్టి ఈ అప్పాలు ఎన్ని వేయాలో అన్ని తీసుకోండి. ఒక 2 కిలోల ఆయిల్ వేసాము మూకుల్లో. సో ఒక 10-12 వరకు కాల్చుకోవచ్చు ఒకసారి. ఇలా ప్లేట్లలో, ఆ ప్లేట్లలో ఒక 5-6, ఈ ప్లేట్లలో ఒక 5-6 ఇలా తీసుకోండి. మనం 5 కిలోల చకినాలు ఒక 2 దుప్పట్లు నిండాయండి. ఇలా అన్నీ వేసేసాము. ఇవి ఆరిన తర్వాత ఎంబటెంబటే కాల్చుకోవాలి. మూకుట్లో నూనె వేసాము, నూనె కూడా కాగిపోయింది. మనం తీసుకున్న చకినాలు దీంట్లో వేసుకోండి. ఎంబటే వీటిని కదపొద్దండి, ఎందుకంటే విరిగిపోతాయి. వేసినాక ఒక 2 నిమిషాల తర్వాత చకినాల పుల్లతో ఒకదాని వెంట ఒకటిని కదుపుకోవాలి. మొత్తం ఒకేసారి అన్నా కూడా మొత్తం విరిగిపోతాయండి. ఇలా కాలుతున్నప్పుడు మెల్లిమెల్లిగా ఒకదాని వెంట ఒకటి తీసుకోండి ఇలా పుల్ల సహాయంతో. స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి, ఎందుకంటే తొందరగా కలర్ వస్తాయి. లోపల కాలవండి, పైన కాలినట్టు కనిపిస్తాయి కానీ లోపల మొత్తం పిండి పిండిగానే ఉంటుంది. అందుకని స్టవ్ని మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కాల్చుకోండి. అంతే అండి, చకినాలు రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఇలానే చేస్తారా? నాకైతే కనుక కామెంట్ చేయండి. నచ్చినట్టయితే నా వీడియో ఎలా ఉంది, మా ఇంట్లో మేము చకినాలు ఎలా చేస్తున్నామో మాకు చెప్పండి కామెంట్ ద్వారా. అంతే అండి, కాలాయి కదా అండి. వీటిని ఒక జల్లిగంపులో పెడితే కనుక నూనెంతా వెళ్ళిపోతుంది. ఇలానే మిగతావన్నీ కూడా చేసుకోండి. చూడండి ఎంత వైట్గా వచ్చాయో. ఈ చకినాలు కూడా కాలడం కూడా మంచిగా రావాలి, ఎందుకంటే కలర్ వస్తే కనుక బాగా కనిపించవు కాబట్టి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన సంక్రాంతి స్పెషల్ చకినాలు రెడీ. మీకు నచ్చిందని అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీకు రావాలి అంటే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you అండి. Thank you for watching.